Welcome to my channel. నా ఛానల్కి స్వాగతం. మీరు నెంబర్ను మ్యాచ్ చేయగలరా? ఎలా ఆడాలి? నేను మీకు కొన్ని నెంబర్లు మరి కొన్ని వస్తువులను చూపిస్తాను. కానీ ఒకే ఒక నెంబర్ మాత్రమే ఒక గ్రూప్కి సరిపోతుంది. మీరు ఆ గ్రూప్ ఏంటో కనుక్కోవాలి. నేను జవాబు చెప్పే ముందు మీరు చెప్పగలరా? ఆలోచించండి, అంచనా వేయండి, తర్వాత చెప్పండి. మరి సిద్ధంగా ఉన్నారా? అయితే ఆడదామా మరి? ఇది మీ మొదటి ఛాలెంజ్. సంఖ్యలను వస్తువులతో జత చేయండి. అంటే నెంబర్లను గ్రూప్తో మ్యాచ్ చేయండి. ఇక్కడ 4, 5, 6 మూడు నెంబర్లు ఉన్నాయి. కింద 3 గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క గ్రూప్తో మ్యాచ్ అవుతుంది. ఏ నెంబరు ఏ గ్రూప్తో మ్యాచ్ అవుతుంది అనేది మీరు చెప్పాలి. చూసారా? చెప్పేశారా మరి? Very good. ఇప్పుడు మీరు అనుకుంది కరెక్టో లేదో చూద్దాం మనం. సరేనా? ఫస్ట్ 4, నాలుగో నెంబరు ఏ గ్రూప్తో మ్యాచ్ అవుతుంది? ఇక్కడ మొదటి ఫస్ట్ గ్రూప్ ఉంది, సెకండ్ గ్రూప్ ఉంది, థర్డ్ గ్రూప్ ఉంది. ఫస్ట్ గ్రూప్లోనేమో మెడల్స్ ఉన్నాయి, రెండో గ్రూప్లోనేమో వాటర్ బాటిల్స్ ఉన్నాయి, మూడో గ్రూప్లోనేమో పెన్సిల్స్ ఉన్నాయి. ఏ గ్రూప్లో 4 వస్తువులు మాత్రమే ఉన్నాయి? చెప్పేశారా? Very good. ఇప్పుడు మనం నాలుగో నెంబర్ని మ్యాచ్ చేద్దాం. ఈ గ్రూప్లో ఉన్నదాన్ని లెక్క పెడదాం. 1, 2, 3, 4. నెంబర్ 4 4 పెన్సిల్స్తో మ్యాచ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ గ్రూప్ని లెక్క పెడదాం. ఈ గ్రూప్ని, ఇందులో మెడల్స్ ఉన్నాయి. ఈ మెడల్స్ని లెక్క పెడదాం. లెక్క పెట్టి ఇది ఏ నెంబర్తో మ్యాచ్ అవుతుందో చూద్దాం. 1, 2, 3, 4, 5. ఇది నెంబర్ 5తో మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే ఇందులో 5 మెడల్స్ ఉన్నాయి. 5 మెడల్స్ నెంబర్ 5తో మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మనం లాస్ట్కి మిగిలిన గ్రూప్ ఏంటో దాన్ని లెక్క పెడదాం. ఈ గ్రూప్ని 1, 2, 3, 4, 5, 6. ఇందులో 6 వస్తువులు ఉన్నాయి. 6 water bottles. 6 water bottles number 6తో match అవుతుంది. సో సరి అయిన ఆన్సర్ నెంబర్ 6, 6 వాటర్ బాటిల్స్తో మ్యాచ్ అవుతుంది. మీరు దీన్ని సరిగ్గా పూర్తి చేశారు. ఇది రెండవ ఛాలెంజ్. ఇక్కడ కూడా 3 నెంబర్లు ఉన్నాయి. కింద 3 గ్రూప్స్ ఉన్నాయి. నెంబర్లు ఏంటంటే 1, 2, 3. కింద వస్తువులు ఏంటంటే షూస్, తర్వాత స్పూన్లు, మరి మూడవది కళ్ళజోడు. ఏ గ్రూపు ఏ నెంబర్తో మ్యాచ్ అవుతుందో కనుక్కోవాలి. అనుకున్నారా మరి? ఆన్సర్ చెప్పేశారా? Very good. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రూప్ని ఒక్కొక్క నెంబర్తో మ్యాచ్ చేసి చూద్దాం. ముందుగా మనము కళ్ళజోడుని మ్యాచ్ చేద్దాం. ఏ నెంబర్తో మ్యాచ్ అవుతుందో చూద్దాం. ఇక్కడ ఒకటే వస్తువు ఉంది. సో ఈ ఒకటే వస్తువు ఉంది కాబట్టి నెంబర్ 1తో మ్యాచ్ అవుతుంది. సో ఆన్సర్ 1 మ్యాచ్ అవుతుంది కళ్ళజోడుతో, ఈ గ్రూప్తో.
ఇప్పుడు నెంబర్ 2ని మ్యాచ్ చేసి చూద్దాం షూస్తో. ఎన్ని వస్తువులు ఉన్నాయో ఫస్ట్ లెక్క పెడదాం. 1, 2. ఇందులో 2 వస్తువులు ఉన్నాయి కాబట్టి నెంబర్ 2తో మ్యాచ్ అవుతుంది. 2 షూస్ ఉన్నాయి కాబట్టి, 2 వస్తువులు ఉన్నాయి కాబట్టి నెంబర్ 2తో మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు నెంబర్ 3ని మ్యాచ్ చేసి చూద్దాం. ఇక్కడ లాస్ట్ గ్రూప్ ఏముంది? ఫోకు, స్పూను, ఒక నైఫ్ ఉంది ఇక్కడ. మనం దీన్ని మ్యాచ్ చేద్దాం. ఓకేనా? 1, 2, 3. 3 వస్తువులు ఉన్నాయి కాబట్టి ఇది నెంబర్ 3తో మ్యాచ్ అవుతుంది. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీరు అంత మెరుగు అవుతారు. ఇక్కడ 3 నెంబర్లు ఉన్నాయి. 7, 8, 9. కింద 3 గ్రూప్స్ ఉన్నాయి. ఒకటేమిటి అంటే డక్కులు బొమ్మలు, డక్ బొమ్మలు. రెండవది ఎరేజర్లు, మూడవది షార్ప్నర్లు. ఇప్పుడు ఏ గ్రూప్ ఏ నెంబర్తో మ్యాచ్ అవుతుందో మీరు చెప్పాలి. చెప్పేశారా? Very good. ముందుగా మనము 7ని ఎరేజర్స్తో మ్యాచ్ చేసి చూద్దాం. ఈ గ్రూప్తో 1, 2, 3, 4, 5, 6, 7. ఇక్కడ 7 ఎరేజర్లు ఉన్నాయి. ఇది నెంబర్ 7తో మ్యాచ్ అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ 7 ఎరేజర్లు మ్యాచ్ అవుతుంది నెంబర్ 7తో. ఇప్పుడు మనము 8ని మ్యాచ్ చేసి చూద్దాం షార్ప్నర్లతో ఈ గ్రూప్తో. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇక్కడ 8 షార్ప్నర్లు ఉన్నాయి కాబట్టి ఇది నెంబర్ 8తో మ్యాచ్ అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ 8 షార్ప్నర్లు మ్యాచ్ అవుతుంది నెంబర్ 8తో. ఇప్పుడు last group, last number, number 9 match చేద్దాం మనం డక్కులతో. డక్కులు అంటే బాతులు, డక్స్ అంటే బాతు. ఈ డక్ బొమ్మలతో మ్యాచ్ చేద్దాం బాతు బొమ్మలతో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇక్కడ 9 బొమ్మలున్నాయి. ఈ 9 డక్ బొమ్మలు మ్యాచ్ అవుతుంది నెంబర్ 9తో. సో కరెక్ట్ ఆన్సర్ డక్ బొమ్మలు మ్యాచ్ అవుతుంది నెంబర్ 9తో. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీరు అంత మెరుగు అవుతారు.
ఇప్పుడు మన నెక్స్ట్ ఛాలెంజ్. ఇందులో 10, 4, 6 3 నెంబర్లు ఉన్నాయి. కింద మరి 3 గ్రూపులు కూడా ఉన్నాయి. ఒకటేమో కత్తెరలు, సిజర్స్. రెండోదేమో మార్కర్స్, మనం రాస్తాం కదా బోర్డు పైన మార్కర్స్. మూడోదేమో వాటర్ కలర్స్, మనం పెయింట్ వేస్తాం కదా అది వాటర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏ నెంబర్ ఏ గ్రూప్తో మ్యాచ్ అవుతుందో చూద్దాం. ముందు మనం 10 నెంబరు వాటర్ కలర్స్తో మ్యాచ్ చేసి చూద్దాం. సరేనా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడ 10 కలర్లు ఉన్నాయి, వాటర్ కలర్స్. 10 కలర్లు నెంబర్ 10తో మ్యాచ్ అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ నెంబర్ 10 match అయ్యేది వాటర్ కలర్స్తో. ఇప్పుడు మనము 4ని మ్యాచ్ చేద్దాం కత్తెరలతో, ఈ గ్రూప్తో. 1, 2, 3, 4. ఇక్కడ 4 కత్తెరలు ఉన్నాయి. నెంబర్ 4తో మ్యాచ్ అవుతుంది. సో దీని కరెక్ట్ ఆన్సర్ 4. మ్యాచ్ అయ్యేది 4 కత్తెరలతో. లాస్ట్కి మిగిలిన గ్రూప్ మార్కర్లు. ఇక్కడ మిగిలిన నెంబరు 6. ఇప్పుడు దీన్ని మ్యాచ్ చేసి చూద్దాం. 1, 2, 3, 4, 5, 6. 6 మార్కర్లు నెంబర్ 6తో మ్యాచ్ అవుతుంది. సో దీని కరెక్ట్ ఆన్సర్ 6 మార్కర్లు మ్యాచ్ అయ్యేది నెంబర్ 6తో. చాలా బాగుంది. మీరు నిజంగా అద్భుతంగా ఆడారు. మీరు రోజు నేర్చుకుంటే మీరు ఇంకా తెలివిగలవారు అవుతారు. వీడియో నచ్చిందా? మరిన్ని ఫన్ లెర్నింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you for watching. Do subscribe.